Tollywood super star Mahesh Babu హీరోగా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సినిమా సర్కారు వారి పాట. పరశురామ్ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. కీర్తి సురేష్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. తాజాగా విడుదలైన ఈ చిత్ర ట్రైలర్ ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంటోంది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో నిజానికి వేరే హీరో నటించాల్సి ఉందట. నిజానికి ఈ కథని అల్లు అర్జున్ కోసం రాశారని, కానీ బన్నీ ఈ సినిమాను రిజెక్ట్ చేశారని తెలుస్తోంది. నిజానికి పరశురామ్ గీతా ఆర్ట్స్ నిర్మాణంలో ఒక సినిమా చేయాల్సి ఉంది. ఇప్పటికే శ్రీరస్తు శుభమస్తు, గీతా గోవిందం సినిమాలు చేసిన పరశురామ్ అల్లు అర్జున్తో ఒక సినిమా చేయాలని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అది వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత మహేష్ బాబు ఈ సినిమా కథని ఓకే చేశారు. మహేష్ బాబు హీరోగా పరశురామ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని ముందుగా గీతా ఆర్ట్స్ వారు నిర్మించాల్సి ఉంది. కానీ గీతా ఆర్ట్స్ తప్పుకోగా వేరే ప్రొడ్యూసర్లు ఈ సినిమా బాధ్యతను తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ సినిమా కథ అల్లు అర్జున్ కోసం రాసుకున్నట్టు ఉంటుంది అని అడిగితే మాత్రం ఈ సినిమా మహేష్ బాబు కోసమే రాశాను అని క్లారిటీ ఇస్తున్నారు. గీతా గోవిందం సినిమా తర్వాతే నేను మహేష్ బాబు గారిని కలిసి ఈ సినిమా లైన్ చెప్పాను. ఆయనకి బాగా నచ్చింది. ఆ తర్వాతే స్క్రిప్ట్ రాయటం మొదలుపెట్టాను అని అన్న పరశురామ్ సినిమా అల్లు అర్జున్ కోసం రాసింది కాదని, కేవలం మహేష్ బాబుని దృష్టిలో పెట్టుకుని రాసిన కథ అని చెప్పుకొచ్చారు.